Good morning. దారుణంగా ఉన్నది. ఇదే ట్రైన్ ఎక్కింది, నారాయణ ఎక్స్ప్రెస్. విజయవాడలో ఎక్కినాం. మంచిగా 1 కిలోమీటర్ ఉంటుంది. 1 కిలోమీటర్ పోయి అటు పోవాలి ఇక. ఇదే బస్ టికెట్ ఇచ్చేది. కింద నుంచి పైకి వచ్చినాం కదా, ఇక్కడి నుంచి పైకి ఎక్కుతానా. ఇదే ఇదంతా రూమ్స్ ప్లస్ సర్వదర్శనం టోకెన్లు ఉంటాయి కదా. ఓ ఈ అడ్డాది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే వీకెండ్ అయిందంటే శనివారం ఆదివారం అయిన వల్ల చాలా మంది బస్సులు ఉన్నాయి. అండ్ టోకెన్ ఉన్న ఇది విష్ణు నివాసం కదా, విష్ణు నివాసం నుంచి ఇగో ఈ రోడ్లు వస్తే మనకు టిఫిన్స్ అనేది చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. ఈ అర్చ నాకు తెలిసిన ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నాకైతే 4 డేస్ పక్కా పడుతుంది. ఎందుకంటే నేను పోతున్నా మళ్ళీ అక్కడ. సో మనకు అక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది చూసిన, అదే విష్ణు నివాసం రైల్వే స్టేషన్ మధ్య కనెక్ట్ కలిపేది. ఇంటికి 3 సిలిండర్లు గ్యాస్లు అంటే నిజంగా గ్యాస్ డెలివరీ కూడా చేస్తారు బండి మీద. తిరుమల ఏసీ బస్ అయితే పిల్లలకు 110, పెద్దలకు 90 ఒకరికి. మొత్తం నాన్ స్టాప్ బస్. ఏం తగ్గలేదు, మళ్ళీ అట్నే ఉన్న పెద్ద తేడా ఏం లేదు. ఇదే ఫ్రీ బస్ లొకేషన్. సో ఇక్కడ నుంచి మనకు ఫ్రీ బస్ ఉంటుంది. ఈ శ్రీవారి మెట్టు, అలిపిరి, మిగతా చోట్ల తిరుగుతాయి అన్నమాట. విష్ణు మీకు బస్ వస్తాను చూసిన శ్రీవారి ధర్మరథం అనేది. సో ఇదే ఈ ఫ్రీ బస్సే దాదాపు కొండ చుట్టూ 25 కిలోమీటర్లు తిరుగుతాయి. చింతగానే ఎత్తుకుని ఎత్తుకొని చేస్తారు. అసలు ఏంద్ర ఇలా 10 నిమిషాల్లో దిగడానికి సీటు కోసం ఎన్నెన్ని ఉంటాయి సీట్లు.